Bhagavad-Gita మొదటి అధ్యాయం నలభయో శ్లోకం. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రద్యుమ్న ప్రద్యుమ్తి కులస్త్రియ స్త్రీషు దుష్టాను దుష్టాసు వార్ షే జాయతే వర్ణసంకర. ఓ కృష్ణ, వంశంలో అధర్మం ప్రబలినప్పుడు కుల స్త్రీలు చెడిపోతారు. ఓ కృష్ణ వంశ సంజాతుడా, అటువంటి కుల స్త్రీలు పతనం వలన అవాంఛనీయ సంతానం కలుగుతుంది. జీవితంలో శాంతికి, సమృద్ధికి, ఆధ్యాత్మిక ప్రగతికి మానవ సంఘంలో లోని సత్ప్రవర్తన కలిగిన జనులే మూల సూత్రం. దేశం, జాతి యొక్క ఆధ్యాత్మిక ప్రగతి కొరకు సంఘంలో సత్ప్రవర్తన కలిగిన జనులు నెలకొన కొనే రీతిలో వర్ణాశ్రమ ధర్మాలు ఏర్పాటు చేయబడినాయి. అటువంటి జన సమూహదాయము స్త్రీల పాతివ్రత్యం ధర్మ ప్రవర్తన పైననే ఆధారపడి ఉంటుంది. పిల్లలు సులభంగా తప్పుత్రోవ త్రొక్కటట్లు స్త్రీలు కూడా పతనము చెందే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకనే పిల్లలు, స్త్రీలు ఇద్దరికీ కుటుంబ పెద్దల రక్షణ అవసరమవుతుంది. నానా రకాలైన ధర్మాచరణ నెలకొల్పడం ద్వారా స్త్రీలు పెడదారి పట్టకుండా ఉంటారు. చాణక్య పండితుని అభిప్రాయం బట్టి స్త్రీలు సాధారణంగా తెలివి కలవారు కానందున నమ్మకం ఉంచి ఉంచదగిన వారు కారు. అందుకే నానా రకాల ధార్మిక వంశాచారాలు వారికి సరదా వ్యాపకము కలిగించాలి. ఆ విధంగా వారి పాతివ్రత్యమును, భక్తి, వర్ణాశ్రమ పద్ధతిని పాటించగలిగే యోగ్యత కలిగిన సత్ప సత్ప్రజనులను జన్ జన్మనిస్తుంది. అటువంటి వర్ణాశ్రమ ధర్మం విఫలమైనప్పుడు సహజంగానే స్త్రీలు కట్టుబాటు విడిచి పురుషులతో విచ్చలవిడిగా కలుస్తారు. ఆ విధంగా అవాంఛిత జనబాహుళ్యం కలగజేస్తూ జారత్వం ప్ర ప్రబలమవుతుంది. బాధ్యతారహితులైన పురుషులు కూడా సంఘంలో జారత్వంనే ప్రేరేపిస్తూ ఉంటారు. ఆ విధంగా అవాంఛిత సంతానం మానవజాతిని ముంచెత్తి యుద్ధానికి, పీడలకు దారితీస్తుంది. హరే కృష్ణ.